చెట్టుని చూస్తానవా? ఎవరిని చూస్తాను? నన్ను చూస్తానవా? చర్చికి పోయి వచ్చినావమ్మా? అవునా? So welcome to Jessica Reddy channel. So ఇవాళ లాస్ట్ డే అని చెప్పి ప్రిపరేషన్లు భారీగా అందరూ చేస్తూ ఉంటారు. సో మేము కూడా ఏదో కొద్ది గొప్ప ప్రిపరేషన్లు అయితే చేస్తున్నాం అనమాట. ఒక వీడియోలో పెట్టాను కదండి ఆల్రెడీ, మేము మురుకులును ఇంకా అరిసెలు చేసుకున్నామని చెప్పి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది మీకు చూపిస్తాను చూడండి. సో నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ అని అనొచ్చు, ఎందుకంటే నాన్ వెజ్ కూడా కావాలి కదా. సో నాన్ వెజ్ అనేది తీసుకున్నాం అనమాట. చేపలు ఇంటికి వచ్చాయి, సో చేపలు తీసుకున్నాము. ఒక్క నిమిషం చూపిస్తాను. సో లాస్ట్ కాబట్టి ఇదిగో మా అమ్మ చేపలు తీసుకొని చేపలు కడుగుతూ ఉందన్నమాట. సో చేపలు తీసుకొని చేపలు కడుగుతా ఉన్నాం. ఏం బా ఇన్ని చేపలు తీసుకున్నాము అని మాత్రం అనుకోకండి, కొన్ని ఫ్రైకి కొన్ని కర్రీకి బాగుంటాయని చెప్పి రెండు రకాల చేపలు తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడు కడిగేది ఏం చేపమా?
ఇది జిలేబీ.
అది జిలేబీ.
జిలేబీ.
ఇదేమో జిలేబీ అంట. మరి ఇది
అది ఎంతో తీగ చెప్పింది అమ్మ.
బంగారు తీగ. బంగారు తీగ అని చెప్పింది ఆమె. సో అది బంగారు తీగ అంట. ఇదేమో బంగారు తీగ, ఇంకా అదేమో జిలేబీలు అంట.
జిలేబీ.
సో ఒకటేమో ఫ్రైకి, ఒకటేమో కూరకి పులుసు పెట్టుకోవడానికి బాగుండిద్ది అని చెప్పి తీసుకున్నాము. కడిగి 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 ఒక బిందె నీళ్ళుతో కడుగుతున్నాం అనమాట. అంతగా కడిగేసేసి ఘోరం అయిపోతుంది అసలు. ఎందుకంటే ఉప్పేసి నీట్గా కడిగితే మనకు చేపలు వాసన అనేవి రావన్నమాట. అందుకని చెప్పి నీట్గా ఒక పెద్ద గిన్నె తీసుకుని దాంట్లో నీళ్ళు వేసేసుకొని ఒక 4-5 సార్లు బాగా కడిగేసేసి అలా నీట్గా కడుక్కోవాలన్నమాట. ఇదిగోండి బాగా మీకు ఫ్రెష్గా చేపలు కనిపిస్తాయి. ఏం చెప్పాలమ్మా? టైమా? టైమా? టైం ఎంత అయింది? 1:40 అయింది. అవ్వ నువ్వే అంటున్నావా? ఏ అన్నావా? అమ్మా దావే అంట. ఓ ఏమ్మా, పోండి పోండి. ఇంకా తీలే, నేను వీడియో తీయలేదు. సరే సరే పోమ్మా, సారీ అమ్మా, తీయలే వీడియో తీయలే నేను. సరే.
చీమలు వస్తున్నాయా? పో. చర్చి నుంచి వచ్చాక ఇంకా మళ్ళీ డ్రెస్ మార్చేసుకొని Jessica అయితే వాళ్ళ అవ్వతో ఆడుకోవడం మొదలుపెట్టింది అనమాట. సో బెండకాయ ఫేస్ ప్యాక్ అనేది తయారు చేస్తుంది. పూస వాళ్ళ అవ్వకు అన్ని మొహానికి అంతా అతికిచ్చేసేసి, ఇదిగోండి చూడండి ఎట్లా అతికిచ్చేస్తుందో. అల్లరి పిల్ల అనుకోవాలి కాస్త. మార్నింగ్ బెండకాయ కూర చేశారు కదా మా అమ్మ, సో ఆ బెండకాయలు ఇవన్నీ తీసుకొని Jessica అని చెప్పి కింద పేరు రాద్దామని చెప్పి అనుకుందా. అయితే ఈ బెండకాయలు తీసుకొని ఈ బెండకాయలన్నీ మొహానికి అతికిస్తూ ఉంది పిల్ల చూడండి. ఇంకా కష్టం అని చెప్పి నీళ్ళు కూడా పెట్టేసి, ఎందుకంటే ఎండిపోయి ఉంటాయి కదా, నీళ్ళల్లో అద్ది పెడతామని నీళ్ళల్లో అద్ది ఫేస్కి అంతా పెడుతూ ఉంది. సో నెక్స్ట్ అలా పెడుతూ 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 ఉంటే ఇంకా మళ్ళా ఇంకా పెట్టేవన్నీ కింద పడిపోతూ ఉంటే ఇమ్మకు ఇంకా విసుగు వచ్చేసింది. చూడు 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 అసలు ఎట్లా పెడుతుంది, అన్నీ పడిపోతున్నాయి. సో పడిపోతా అంటే ఇట్లా కాదని చెప్పి ఇంకా అవన్నీ కింద పడేసి ఇంకా అయిపోయింది ఫేస్ ప్యాక్. ఫేస్ ప్యాక్ అయిపోయిందని చెప్పి అవన్నీ తుడిచేసేసి ఇంకా నెక్స్ట్ చూడండి నెక్స్ట్ ఏం చేస్తుందో వాళ్ళ అవ్వ. వాళ్ళ అవ్వకి ఇదిగో నీళ్ళు తీసుకొని మొహం అంతా తుడిచేసి అల్లరి అల్లరి పిల్ల. సో నీళ్ళన్నీ తుడిచేసి ఇంకా నెక్స్ట్ పౌడర్ తీసుకొచ్చి పౌడర్తో ఇంకా మేకప్ అనమాట. మనం పౌడర్ పూయాలి కదా ఫైనల్గా ఫేస్కి. సరే నేను పౌడర్ పూస్తానని చెప్పి పౌడర్ తీసుకొచ్చి పౌడర్ పూయడానికి పౌడర్ వాళ్ళ తాతతో ఇప్పించుకొని మళ్ళీ దాంట్లో పౌడర్ డబ్బాలోంచి పౌడర్ వేసుకోవడానికి ఎంత ప్రయత్నిస్తుంది చూడు. నువ్వు పట్టుకో అంటే అన్నీ ఆయమ్మే చేయాలన్నమాట. సో నేనే అన్నీ చేసేదని చెప్పి సో తనే పౌడర్ కూడా వేసుకోవడానికి ప్రయత్నించి రాక లాస్ట్కి వాళ్ళ అవ్వతో నేర్పించుకొని ఇంకా మళ్ళీ మొహానికి ఆ పౌడర్ అద్ది, ఓకే దీంతో వేద్దామా లేకపోతే చేత్తో వేద్దామా అని ఆలోచించి ఓకే మనం దీంతో వద్దులే అని ఫైనల్గా ఒకటి ఆలోచించి చేత్తోనే పూస్తాను. వాళ్ళ అవ్వ ఎంత అడిగినా కూడా పౌడర్ దాంతో పూయమ్మా అని అంటుంటే కూడా సో దాంతో పూపించుకోకుండా దాంతో వద్దని చెప్పి అది నాకు ఇచ్చేసి పక్కన పెట్టి చేత్తో నేను పూస్తా అని చెప్పి చేత్తో పూస్తుంది. సో చేత్తో పూస్తుంది చూడండి మీరు ఒకసారి. ఇంకా పౌడర్ వేసుకొని చేత్తో ఒత్తి ఒత్తి ఇదిగో నేను ఇక్కడి నుంచి పూస్తా అని చెప్పి మళ్ళీ అది పఫ్ తీసుకొచ్చి ఎగిరి ఎగిరి అల్లరిదే అల్లరిది. వాళ్ళ అవ్వకి పూసి పూసి వాళ్ళ అవ్వ చిన్నపిల్ల అయిపోయింది అనమాట. ఈమె మేకప్ ఆర్టిస్టు, వాళ్ళ అవ్వేమో కస్టమర్ అన్నట్టుగా ఈమె ఫీల్ అయిపోయేసి ఏళ్ళతోని ఇలా ఇలా అనేసుకొని అంతా ఫేస్కి అంతా ఏదో మేకప్లు పూసేసి చూడండి ఎలా రెడీ చేసిందో జెసికా అయితే. ఇంకా ఇదైతే ఇక్కడ దాకా అయింది. దాని తర్వాత ఉంది ఇంకొకటి, అది చూడండి ఒకసారి. ఓకే ఫైన్ అని చెప్పి ఇంకా నేను అని చెప్పి ఆమె కూడా పూసుకోవడానికి ప్రయత్నించే దాంట్లో ఫస్ట్ వాళ్ళ అవ్వకు ఉండు, నేను పఫ్ఫుతో నీకు మళ్ళా ఫైనల్ టచ్ ఇస్తా అని చెప్పి ఫైనల్ టచ్ వాళ్ళ అవ్వకు పూసేసింది. సో చూడండి ఒకసారి కామెడీ చేస్తుంది రోజుకి రోజు ఒక్కొక్క రకమైన కామెడీ. ఇంకా వాళ్ళ అవ్వకు పూసేసి ఉండు అద్దంలో చూసుకోవాలి. ఇంకా ఫైనల్గా టచ్ అయిపోయింది. సో టచ్ అప్ అయిపోయింది, అద్దం అద్దం అని చెప్పి అద్దంలో చూసుకోవడానికి వాళ్ళ అవ్వకి ఇవ్వకుండా నేను చూపిస్తా నేను చూపిస్తా అని చెప్పి అల్లరి చేసి ఇంకా ఫైనల్గా వాళ్ళ అవ్వకి చూపించింది అనమాట. సో నెక్స్ట్ ఈ అద్దం గోలతోని ఆ కిందేసి మిందేసి ఏదో ఒకటి చేసి ఆఖరికి అద్దం అయితే ఇరగలేదు, సంతోషించాలనుకోవాలి. సో ఇంక నేను అద్దం ఈయనని చెప్తుంటే సర్లే నువ్వు ఏదన్నా చేసుకో అని చెప్పి మా అమ్మ జెసికా సరేలే అని చెప్పేసేసి ఇంకా మా అమ్మ మా అమ్మ పని చేస్తుంటే జెసికా ఏమో జెసికా పని చేస్తుంది అనమాట.
బాగా పూసినావా ఇంకా అవ్వకు? జెసికా ఇంకా చాలా నీకు పూసుకుంటానవా? సరే పూసేసుకో. ఫైనల్ లుక్, అవ్వగారి లుక్.
సో మా అమ్మ జెసికా అని చెప్పి పేపర్ మీద రాయాలని చెప్పి మా అమ్మ ఫీలింగు.
ఇంకా నువ్వు పూసుకుంటున్నావా?
అదిగో నా రికార్డులు రాసుకొని అది ఆపేసి మళ్ళీ ఈవిడ గారికి వీడియోలు తీయడము. నేనైతే ఇదిగో నేను పౌడర్ పూసుకుంటా చూడు, నేను నా మేకప్ చూడండి రా అని చెప్పి మేకప్ ఆర్టిస్ట్ వచ్చింది, పెద్ద మేకప్ ఆర్టిస్ట్.
సూపర్ రా, తెల్లగా ఉండాను. ఇటు చూసుకో,
సో ఈవిడ గారు మేకప్ వేసుకుని అద్దంలో చూసేసుకుని ముసి ముసి నవ్వులు నవ్వుకుంటూని అదిగో మేకప్ వేసేసుకుంది అనమాట.
తెల్లోడారా నువ్వు? జెసికా
ఎంత తెల్లగా ఉన్నానో అన్నట్టు మళ్ళీ అద్దంలో చూసుకోవడము, అలాంటి బిల్డప్లు అన్నీ బాగా కొట్టేస్తుంది.
చేతులకి
ఇప్పుడు అదిగో అదిగో పాపం వాళ్ళ అవ్వ జెసికా అని రాయడానికి ప్రయత్నించడము, ఈవిడ గారేమో తొక్కడము. సో ఉండు ఉండు అని చెప్పి మళ్ళీ జెసికా అని చెప్పి పేరు రాస్తుంటే మళ్ళీ పోయి వాళ్ళ పౌడర్ అంతా పూసేసి అంత పిచ్చి పిచ్చిగా మధ్యాహ్నం అస్సలు తట్టుకోలేకుండా మధ్యాహ్నం అంతా వీళ్ళు అల్లరి అల్లరి చేసిందనమాట ఈ పిల్ల.
బాగా పూచాలి. సరిపోయినారు ఇద్దరు. చూసుకోండి ఇద్దరు. అద్దం చూసుకుందాం, చూసుకోండి.
సో చూడండి మళ్ళీ అద్దంలో చూసుకొని ముసి ముసిగా నవ్వుకుంటున్నారు. నవ్వుకుంటూ వీళ్ళు.
ఇట్లా చేస్తారు ఎవరన్నా?
అబ్బో డ్రెస్ తీసుకొని తుడిసేకపోతాంది మా బిడ్డ. Don't touch, ఆడ కింద తొక్కేసే.
నువ్వు తుడుచుకోంగా.
ఇంక చాలులే, నువ్వు తుడుచు. ఇది చూడు ఎట్లుండావో,
నువ్వు చేత్తో తుడుచుకో, చేత్తో తుడుచుకో.
తుడుచుకో. ఇంకా ఫోటో తీల్లా ఇంకా చూడు మరి, ఫోటో తీస్తా చూడు. జెసికా, అబ్బో అద్దంలో చూసుకుంటున్నారా?
అర్థం. నీత మళ్ళా.
నాకొద్దు, నాకొద్దులే, నాకొద్దు తెల్లోయ్, నాకొద్దు, నాకొద్దు.
ఇలాంటి ఒక గొప్ప మేకప్ ఆర్టిస్ట్కి ఒక చిన్న లైక్ వేసుకోండి అండ్ ఈ వీడియోని షేర్ చేయండి. చాలామందికి ఇంకా లైక్ షేర్ చేయమని చెప్పండి. So thank you.